నిన్న ఎంగిలి పూల బతుకమ్మ సాక్షిగా మరి ఆ బతుకమ్మ వేడుకలు చేసుకుంటుంటే మరి మన తెలంగాణ కాంగ్రెస్ మంత్రి ఒక మంత్రి హోదాలో ఉండి కొండ సురేఖ గారు నోటికొచ్చినన్ని మాటలు మరి కేటీఆర్ అన్న గారిని, అదే విధంగా ఫిలిం ఇండస్ట్రీలో ఉండే ముఖ్య సినీ తారలని అనడం జరిగింది.
రాజనేస్ హనుమంతలేడు రాదన్న రాజనేస్ రాజనేస్
వాళ్ళ పర్సనల్ విషయాలలో జోక్యం చేసుకుంటారు. ఎందుకు ఇది? మన తెలంగాణ ముందుకి ఎట్లా అభివృద్ధి చెందాలి అనే విషయాలు మాట్లాడాలి. అది శాత కాకపోతే అసలు ప్రతిపక్షం గురించి, ప్రతిపక్షం మీద ఎట్లా మీరు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కనీసం గదన్న మాట్లాడండి. మరి అది కూడా శాత కాకపోతే ఏదో ఒక జోకర్ పనులు చేసుకుంటా ఈ విధంగా తెలంగాణ మంత్రి హోదానే భ్రష్టు పట్టించే విధంగా మాట్లాడితే మేము ఊరుకుంటామా? ఒక ఆడబిడ్డ అయ్యుండి అన్నన్ని నోరు తెరిస్తే చాలు ఆ పద భాష దగ్గర నుంచి మొదలు పెడితే ఆ ఎందుకు మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని విధంగా మాట్లాడుతున్నారు. మరి కొండ సురేఖ గారు అటాక్ చేయాలంటే బోలెడన్ని ఉన్నాయి, కానీ బతుకమ్మ రోజే ఎందుకు? ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అని అర్థం చేసుకోవాలి మనం. ఎందుకంటే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు మొదటి రోజునే ఎన్నో గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పేసి, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి మొదటి రోజే సంతకం పెడతామని అన్నారు. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని అన్నారు. కానీ ఎప్పుడైతే ఆరు గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీ కూడా శాతగాక అక్కడి నుంచి డైవర్షన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి హైడ్రా స్టార్ట్ చేసింది. మరి ఆ హైడ్రాలో బోరుమని ఎంతో మంది మహిళలు, గర్భిణీ స్త్రీలు, చిన్నారులు, చిన్న చిన్న బాలికలు వాళ్ళందరూ కూడా రోడ్ల మీద పడి కన్నీరు గారుస్తా అంటే ఏడకు పోయింది ఈ మహిళా మంత్రి? మరి మరి ఆ హైడ్రా నుంచి కూడా ఆ హైడ్రా అవసరం మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పిచ్చి బూతులు ప్రభుత్వం ప్రభుత్వాన్ని అగా కాంగ్రెస్ పార్టీ నాయకులని జనాలు తిడుతున్నారు అని చెప్పి అక్కడి నుంచి ఎట్లా డైవర్షన్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ మళ్ళీ ఇంకొక నాటకం, బతుకమ్మ చీరలు రెండేసి చీరలు ఇస్తాం, బహుమతులు ఇస్తాం అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పిళ్ళు. మళ్ళా అదే బతుకమ్మ వచ్చిన తర్వాత మళ్ళా ప్రశ్నిస్తారేమో అని చెప్పేసి చేనేత బిడ్డలకి ఆ చేనేత ఆ చీరలు నేయడానికి అవకాశం రాలేదు. మరి ఇవన్నీ ప్రశ్నిస్తారు అని చెప్పేసి సడన్ గా ఒక్కసారి కొండా సురేఖ గారు బయటకు వచ్చి తనల్ని ఉపయోగించుకుంటూ,
ఏమైంది? మరి చేతి అటు ఇటు ఎందుకు
కెమెరా అదే అది ఇంకోసారి అడ్డం వస్తుంది.
తనల్ని ఒక మహిళా మంత్రిని ఉపయోగించుకుంటూ రేవంత్ రెడ్డి గారు వెనకాల నుంచి చేస్తున్న డ్రామా ఇదంతా.
మరి ఈ మహిళా మంత్రులు కూడా వాళ్ళకి ఏది మాట్లాడాలో ఏది మాట్లాడొద్దో అసలు పొత్తు పొడుగు లేదా? మరి కొండా సురేఖ గారు ముందుకు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మరి పక్క నుంచి సీతక్క గారు ఆపేరిపోయి ఇంకా సపోర్టివ్ గా వెనకాల నుంచి ఇంకా మాట్లాడండి అన్నట్టు ఎంకరేజ్ చేస్తారు. మరి ఈ విధంగా ఇట్లాంటి పదాజాలన వాడుతూ మరి ఒక మహిళ పైన ఒక కుటుంబం పైన భ్రష్టు పట్టించే విధంగా మాట్లాడితే, వాళ్ళ పరువు నష్టం జరిగే విధంగా మాట్లాడితే పరువు పోయేది వాళ్ళది కాదు, నేడు పరువు పోయింది కొండ సురేఖ అక్క మీదే పరువు పోయింది. ఇంత పెద్ద హోదాలో ఉండి ఇట్లాంటి పదభాష ఉపయోగించినందుకు మీ పైనే పరు మీకే పరువు పోయింది. ఇంత పెద్ద హోదాలో ఉండి ఇట్లాంటి పదభాష ఉపయోగించినందుకు మీ పైనే పరు మీకే పరువు పోయింది. ఆ పరువు మాత్రమే పోవడం కాదు, మీ పైన లీగల్ నోటీసు కూడా జారీ చేయడం జరుగుతుంది. మరి అన్ని కూడా ఉట్టేనే చూస్తా కూసోము మేము బీఆర్ఎస్ నాయకులం అందరం కూడా. మీరు ఆరు గ్యారెంటీల దగ్గర నుంచి మొదలు పెడితే ఆరు గ్యారెంటీల దగ్గర నుంచి మొదలు పెడితే హైడ్రా బాధితుల వరకు మీరెవ్వరు అండగా లేరు కావచ్చు, కానీ ప్రతిపక్షంగా మేము అండగా ఉంటున్నాం నేడు బీఆర్ఎస్ పార్టీ నాయకులం అందరం కూడా. మరి నేడు కేటీఆర్ అన్న పైన ఏదైతే విషం చిమ్మే పదాలని ఉపయోగించుకుంటా డ్రగ్స్ అడిక్ట్ అని చెప్పేసి కేటీఆర్ అన్న ఇంకా ఏమేమో మాట్లాడిల్లు. మరి కేటీఆర్ అన్న సవాల్ ఇస్తుండు ఎప్పుడో, ఇప్పుడు కాదు ఎప్పుడో సవాల్ ఇస్తుండు. మీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో పాటు రేవంత్ రెడ్డి గారిని కూడా పంపించండి, నేను ఇప్పుడే టెస్టులు కూడా చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి. మరి పోయిల్లా మీరు టెస్టులు చేయించుకున్నారా? అది శాత కాదు, అది శాత కాక మీరు ఇష్టం వచ్చినట్టు మా పదాలని మీరు వదులుతున్నారు. మరి నేడు పెద్దపల్లి నియోజకవర్గంలో తెలంగాణ తల్లి సాక్షిగా మేము తెలంగాణ ఆడబిడ్డలుగా మరి తెలంగాణ ఆడబిడ్డల గౌరవాన్ని ప్రొటెక్ట్ చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులం మేము నడుచుకుంటున్నాం. మరి హరీష్ రావు గారు కూడా పోయిన కొండ సురేఖ అక్క గారిని కొంతమంది సోషల్ మీడియాలో తన పైన మాట్లాడినందుకు హరీష్ రావు అన్న గారు కూడా తన వెనకాల ఉన్నారు. అలాంటి దుష్ప్రచారం, అలాంటి అలాంటి పదాలు వాడొద్దు, ఒక మహిళని అలా చూడొద్దు అని చెప్పేసి హరీష్ రావు గారే, ప్రతిపక్షంలో ఉన్న హరీష్ రావు గారే తన వెనకాల ఉండి తనకు సపోర్టివ్ గా నిలిచిండు. కానీ నేడు మీరు ఉపయోగించేటటువంటి భాష ఎలా ఉందనంటే యావత్ తెలంగాణనే, తెలంగాణ ఆడబిడ్డలనే ఈ విధంగా ఈ తెలంగాణ ఆడబిడ్డలందరూ తలదించుకునే విధంగా మీరు మాట్లాడుతున్నారమ్మా. మరి ఇది సరి అయింది కాదు. అదే విధంగా మీరు ఏదైతే క్షమాపణ క్షమాపణ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి క్షమాపణ చెప్పాలని అంటే మీకు నోరు రావట్లేదా?
నా అంత పెద్ద నోరేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. ఈ రోజు ఉదయం చూస్తే ఆ ట్విట్టర్ లో తను ఇచ్చిన ప్రెస్ మాటలలో నేను ఇచ్చిన మాటలు వెనక్కి తీసుకుంటానా అని చెప్పేసి మాట్లాడితే సరిపోతుందా? క్షమాపణ చెప్పడానికి మీరు మీకు నోరు రావట్లేదా? అందుకనే నేడు పెద్దపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులమందరం కలిసి మరి నిరసన తెలియజేస్తున్నాం. బేషరతుగా మీరు కేటీఆర్ అన్న గారికి, అదే విధంగా సమంత గారికి, అదే విధంగా నాగార్జున గారి కుటుంబానికి మొత్తానికి కూడా మీరు క్షమాపణ చెప్పాలి. నేడు తెలుగు సినీ ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీలో ఎన్నో కష్టాలు ఉంటాయి. అట్లాంటి కష్టాలని ఒక్కతే ఒక ఆడ పిల్లగా సమంత గారు బయటకు వచ్చి ఒక దుర్గా మాతా దేవి లెక్క. మరి అట్లాంటిది మీరు అట్లాంటి మాటలు అనేసి తన పరువుకి నష్టం చేస్తే కూడా ఎవరు ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఎవరు తట్టుకోరు. కాబట్టి మీరు బేషరతుగా అందరికీ క్షమాపణ చెప్పుకుంటూ అదే విధంగా మీ పైన క్రమశిక్షణ చర్యలు చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంటే నిజంగా మీరు ఆడ తెలంగాణ ఆడబిడ్డలకి అదే విధంగా ఎక్కడ నష్టం వచ్చినా అక్కడ మీరు ఉంటారు అని అంటే తన పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. నేడు ఒక చేతిలో కాన్స్టి రాజ్య